ఆగిపోతుందా? ఆత్మ సంబంధమైన అభ్యాసం, ఎక్సర్సైజ్ ఉందా లేదా? బాగా అర్థం చేసుకోవాలి, బాగా అర్థం చేసుకోవాలా. ఈరోజు నేను కృపని, క్షేమాన్ని ఎలా పొందుకున్నా? ఎన్ని సంవత్సరాల అభ్యాసం అది? ఎన్ని సంవత్సరాల అభ్యాసం? ఎంత తిరస్కారం, ఎంత అవమానం, ఎంత నింద, ఎంత దుఃఖం, ఎంత వేదన, ఎంత కన్నీరు, ఎన్ని కడగండ్లు, ఎన్ని త్యాగాలు. శరీరం అనేది ఎంత మూలిగింది ఈ పరిస్థితి రావడానికి. అనేక మంది కొరకు నన్ను సిద్ధం చేసి ఇక్కడ పెట్టడానికి దేవుడు ఎంత ప్రయాసపడ్డారు. తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడిగా ఆయన దూతల్ని కావాలోంచి అనుక్షణం కూడా కంటి రెప్పలా కాపాడిన దేవుడిది ఎంత గొప్ప ఇది. నీతి మార్గంలో నడిపించేది ఆయనే కదా. మనం నడవాలన్నా నాళ్ళే మన చేయబట్టుకొని ఆయన నడిపిస్తారు. మనం.